Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్, దీన్ని పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం లేదా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఆ టైటిల్కి గత కొన్ని రోజులుగా చంద్రబాబు నాయుడు జస్టిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఇప్పుడే కాదు, క్రైసిస్ మేనేజ్మెంట్ అంటంతోనే ఎస్పెషల్లీ పొలిటీషియన్స్లో, అది కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు జాతీయ స్థాయిలో టక్కును గుర్తొచ్చే నేత ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నేతలతో మాట్లాడే సమయంలోనూ, ఎక్కడికన్నా ఐబిఎం లాంటి సెంటర్స్కి వెళ్ళి క్లాసులు చెప్తున్నప్పుడు, ఆయన అక్కడ ఇంటరాక్షన్ సెషన్స్ జరుగుతున్నప్పుడు, ఆయన గెస్ట్గా ఆనర్ చేసినప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, క్రైసిస్ మేనేజ్మెంట్. మీరు మీకు నచ్చే క్వాలిటీ ఏంటి అని అడిగితే ఎవరైనా సరే ఆయన టక్కుని చెప్పే మాట ఏంటంటే క్రైసిస్ మేనేజ్మెంట్. అంటే ఏదైతే అవకాశాలని మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడే, క్రైసిస్లో ఉన్నప్పుడే వాటిని అవకాశాలుగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను నేను, ఇదే అందరికీ చెప్తూ ఉంటాను, అటు రాజకీయాల్లో కానీ ఇటు వ్యక్తిగతంగా కానీ అని చెప్పి ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడతారు అనే కంటే ఆయన జీవితం, ఆయన రాజకీయ జీవితమే ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్లో ఎంత అందివేశం చెయ్యి అనడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్. ఎందుకంటే అన్ని ఛాలెంజెస్ చంద్రబాబు నాయుడు ఫేస్ చేసిన అంతగా ఏ పొలిటీషియన్ కూడా అన్ని క్రైసిస్ని ఫెయిల్ ఫేస్ చేసి ఉండరు. చాలా క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి ఆయన ఈ స్థాయికి వచ్చారు. పదిహేనేళ్ల పాటు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా, అంతకంటే ఎక్కువ రోజులు ప్రతిపక్ష నేతగా ఉండడం అంటే ఈ ఏజ్లో ఎవరికి సాధ్యం కాని పని. ఆయన కాంగ్రెస్ నుంచి ఆ రోజు మనం చూసినట్లయితే ఇందిరా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఆ తర్వాత సినిమాటోగ్రఫీ చాలా ఎంగేజ్లోనే అంతే ఛాలెంజింగ్గా విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే, అక్కడి నుంచి సినిమాటోగ్రఫీ మంత్రి. మంత్రి అయిన కొద్ది రోజులకే సాక్షాత్తు ముఖ్యమంత్రి అయిన ఎన్టీఆర్ కూతురుతోని వివాహం అంటే అది మామూలు విషయం అయితే కాదు. సో అలా అలాంటి ఛాలెంజెస్. ఆయన టీడీపీలోకి అలా ఎంట్రీ ఇచ్చారో లేదో ఆ రోజు నాదెండ్ల భాస్కర్రావు క్రైసిస్ని ఫేస్ చేసింది టీడీపీ. ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ ఆ రోజున భారీ మెజారిటీతో గెలిచారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య రథం పేరుతోని ఆయన ప్రచారం చేయడం జరిగింది. తొమ్మిది నెలల్లోనే అధికారంలో కూర్చున్నారు ఆయన. అలాంటి ఆయన హార్ట్ సర్జరీ కోసం అమెరికా వెళ్తే సో మొత్తానికి ఆ రోజున్న గవర్నర్ని అడ్డం పెట్టుకొని ఇందిరాగాంధీ ఆశీస్సులతో నాదెండ్ల ఆ ప్రభుత్వాన్ని దించేసి తానే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అదొక పెద్ద క్రైసిస్ టీడీపీ ఎదుర్కొంది. అలాంటి క్రైసిస్లో చంద్రబాబు నాయుడు ఆ రోజు ముందుండి మరీ పార్టీని ఎలా నడిపించారు, ఎలా పార్టీ ఎమ్మెల్యేలను తీసుకెళ్లి పక్క రాష్ట్రాల్లో కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో హైడ్ చేసే ప్రయత్నం చేశారు. అలా మళ్ళా చ మళ్ళా ఎన్టీఆర్ని తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెట్టిన దాకా ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు పనిచేశాడు, ఎంత వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్ ప్లే చేశాడు అనేది మనకి చాలామందికి ఆ జనరేషన్ వాళ్ళకి తెలుసు, ఆ జనరేషన్ జర్నలిస్టులకు కూడా తెలుసు. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకంటే బాలకృష్ణ వాళ్ళ నాన్న సినిమా తీస్తున్నారు కథానాయకుడు పేరుతోని రెండు సిరీస్లుగా. సో ఆ సిరీస్లో చూసిన వాళ్ళకైనా తెలుస్తుంది చంద్రబాబు నాయుడు ఎంత స్మార్ట్గా అప్పుడు పనిచేశారు అనేది. అంటే ఆయన రాజకీయ అడుగులు పడుతున్న తొలినాళ్ళలోనే ఇలాంటి క్రైసిస్ను చూస్తూ వచ్చారు. ఇక అక్కడి నుంచి ఇంకా అంతకన్నా పెద్ద ఛాలెంజ్ ఏంటి అంటే లక్ష్మీపార్వతి ఎపిసోడ్. లక్ష్మీపార్వతి ఎపిసోడ్లో చంద్రబాబు నాయుడు మీద వన్ సైడెడ్గా బురద పోసే ప్రయత్నం ఇప్పటికీ జరుగుతూ ఉంటుంది. నిన్న మొన్న పుట్టిన పిల్లలు కూడా ఆయన్ని వెన్నుపోటు అని ఆరోపిస్తూ ఉంటారు ఆయన ప్రత్యర్థులు. దాన్ని అది క్యారీ చేస్తూనే ఉన్నారు, ఆయన లైఫ్ టైం క్యారీ చేస్తూనే ఉన్నారు. అసలు అంత అవసరం ఏంటో కూడా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు లక్ష్మీపార్వతి క్రైసిస్లో ఆయన చేతుల్లోకి పార్టీ వచ్చిన తర్వాత ఎల్పీ లీడర్గా ఎన్నుకోబడ్డారు ఆయన. అంటే ఆయన ఎన్టీఆర్ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు మెజారిటీ చంద్రబాబు నాయుడు వైపు మొగ్గి ఆయన ఎల్పీ లీడర్గా ఎన్నుకోబట్టి ఆయన సీఎం అవడం జరిగింది. మనం చూస్తే తీగల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది చెప్పారు కూడా, చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేకున్నా మేము బలవంతంగా ఆ రోజు ఎల్పీ లీడర్గా ఎన్నుకున్నాం, తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు అని చెప్పేసి. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి మళ్ళీ నైంటీ నైన్లో ఆయన గెలిచి గెలిచారు. ఏది ప్రజల మ్యాండేట్ ఇస్తే ఆయన ప్రజలు పూర్తి స్థాయిలో ఆయన గెలిపించారు. అంటే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కి పో ఎన్టీఆర్కి చేసింది వెన్నుపోటు చర్య కాదు అని జనం కూడా యాక్సెప్ట్ చేశారు. ఇది కూడా చెప్పుకోదు టీడీపీ కరెక్ట్గా ఎప్పుడూని. Then అది ఇంకా పెద్ద క్రైసిస్, చంద్రబాబు నాయుడుకి ఒక ఛాలెంజ్. అయితే ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అంత రాజకీయంగా అంత తన ఫ్యామిలీకి ఎక్స్పీరియన్సు లేదు. ఒక ఎమ్మెల్యే నుంచి మంత్రిగా, మంత్రి నుంచి ఎన్టీఆర్ అల్లుడుగా అలాగే టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక్కసారిగా ముఖ్యమంత్రి బాధ్యతలు వస్తే అంతే సమర్థవంతంగా ఆ ముఖ్యమంత్రి బాధ్యతలు నిర్వర్తించారు. ఎంతో ప్రెజర్ ఉండింది ఆ రోజు ఆయన మీద, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైపు నుంచి, ఎన్టీఆర్ ఫాలో అయ్యే లీడర్స్ వైపు నుంచి చాలా ప్రెజర్ ఉండింది. లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళు కూడా ఆ రోజు పార్టీలు పెడతాం జరిగింది ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత. సో ఇవన్నిటిని తట్టుకొని నిలబడ్డారు ఆయన. మొదట్లో హరికృష్ణ లాంటి వాళ్ళు ఆయన సపోర్ట్గా ఉన్నారు, తర్వాత బయటికి వెళ్ళిపోయి పార్టీ పెట్టుకుని మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మెర్జ్ చేశారు టీడీపీలో. అలా ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల నుంచి కూడా ప్రెజర్ ఎదుర్కొన్నారు. కానీ ఏ రోజు బయటపడి ఆయన గట్టిగా మాట్లాడిన సందర్భం కూడా లేదు. తన సహనంతోనే, తన పనితీరుతోనే, తన మౌనంతోనే సమాధానం చెప్పారు. వీటంటిలో the best ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రత్యర్థులు ఆయన మీద బురద పోస్తూ ఉంటారు, ఆయన ఎక్కడ కౌంటర్ కంటే కూడా తన పనితీరుతోనే వాళ్ళకి సమాధానం చెప్తారు. ఇక ప్రత్యేకించి వాజ్పేయి హయాంలో జాతీయ స్థాయి రాజకీయాల్లో తన చక్రం తిప్పడం మొదలుకొని ప్రత్యేకించి హైదరాబాద్ వైపు అందరినీ చూసేలా చేశారు. ఒక మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఒక హైటెక్ సిటీ కావచ్చు, అక్కడి నుంచి ఒక ఐబీఎం కావచ్చు. ఒక ఆ రోజు రాష్ట్రంలో ఆయన తనకంటూ కూడా అటు రాష్ట్రానికి ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తూనే తనకంటూ కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు ఆయన. అంటే ఆ రోజు నిజంగా ఒక అవకాశం చంద్రబాబు నాయుడికి, ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రానికి అనుకూలంగా మార్చే ప్రయత్నం చేశారు. తన పనితీరుతోనే తానేంటనేది ప్రూవ్ చేసుకున్నారు. ఇలాంటి చెప్పాలంటే చాలా ఉన్నాయి. అక్కడి నుంచి విభజన సందర్భంలో మరోసారి ఆయన అంతకంటే ముందు మీకోసం పాదయాత్ర చేశారు. రాష్ట్ర విభజన సందర్భం అనేది నిజంగా చంద్రబాబుని డిమోరలైజ్ చేసింది. ఆ రోజున ఆయన గట్టిగా మాట్లాడినా తెలంగాణ వ్యతిరేకని ముద్రేసేవాళ్ళు, గట్టిగా తుమ్మినా కూడా చంద్రబాబు నాయుడు తెలంగాణ వ్యతిరేక అనేవాళ్ళు. రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రచారం చేశారు. తెలంగాణతో ఎంతో బాండింగ్ ఉన్న పార్టీని అక్కడి నుంచి చంద్రబాబు నాయుడిని, ఆ పార్టీని తెలంగాణ వేదిక నుంచి కేసీఆర్ లాంటి వాళ్ళు దూరం చేసే ప్రయత్నం చేశారు. అవన్నీ తట్టుకొని రాక్ సాలిడ్గా నిలబడ్డారు ఆయన. ఇంకా అంతకంటే ముందు ఏదైతే అలిపిరి ఇష్యూ, అలిపిరి ఇష్యూ క్లైమోర్ మైన్స్లోంచి కూడా బయటపడ్డ క్రెడిట్ ఆయనకి నిజంగానే. అది ఎప్పుడు చెప్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడారని. ఇంకోరైతే నిజంగా ఆ షాక్లోంచి తేరుకోవడానికి ఒక ఏడాది పట్టి ఉండేది, అంత జరిగింది అక్కడ, అంత మెస్ జరిగింది ఆ రోజు ఆ క్లైమోర్ మైన్ పేలిన రోజు అలిపిరి దగ్గర. సో ఇవన్నీ వరుసపెట్టి తీసుకుంటే ఇక రెండు వేల రెండు వేల తొమ్మిదిలో ఎలాగైనా అధికారంలోకి వస్తూ ఉంటారు. ఆ రోజు మహాకూటమితో రూపంలో పొత్తులు పెట్టుకుని అధికారాన్ని కోల్పోయారు. అది ఒక నిజంగానే అది ఒక ఊహించని విషయం. అక్కడి నుంచి చూస్తే పదేళ్ళు ప్రతిపక్షంలో పార్టీని కాపాడుకోవడం అంటే అది మాటలు కాదు. అలాంటి సందర్భం నుంచి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన పాదయాత్ర చేశారు, వస్తున్నా మీకోసమని, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి. ఆ రోజు మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వస్తే బీజేపీతో పెట్టుకున్న పొత్తులు కొన్ని రోజులే ఉన్నాయి, సాక్షాత్తు మోడీతోనే ఫైట్ చేయాల్సిన సందర్భం వచ్చింది. అది ఒక క్రైసిస్ అది టీడీపీకి నిజంగానే. అంతకంటే పెద్ద క్రైసిస్ ఏంటంటే పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకే పరిమితం కావడం. అంతకంటే ఇంకా పెద్ద క్రైసిస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ మూలాల్ని, ఆ పార్టీ ఆర్థిక మూలాలను దెబ్బతీసే ప్రయత్నం చేయడం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడిని తీసుకెళ్లి యాభై రెండు రోజుల పాటు కేసీఆర్ లేని చోట జైల్లో పెడతాం. ఆ రోజు అందరూ కూడా బయలుకి వెళ్దామన్నా క్వాష్కి వెళ్దాం, నేను క్వాష్కే వెళ్తానని పట్టుకున్నాడు ఆయన ఆ రోజు. అంతే స్టబ్బోర్న్గా యాభై రెండు రోజుల పాటు నిలబడ్డారు, కానీ ఎక్కడ తలంచలేదు ఆయన. సో అలా ప్రతి క్రైసిస్ని ఎక్కడైనా సరే వాటిని ఎలా వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి, వా ఆ అనుభవం నుంచి ఎలా మనం పైకి ఎదగాలి అనేది చంద్రబాబు నాయుడు జీవితంలో ప్రతి స్టెప్లో ఉంటుంది. అందుకే ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి ఆ పార్టీ ఆయన ఆయన సమకాలీకులు ఎవరైతే ఉన్నారో చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. ఇటీవలే లోకేష్ ఒక నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో కూడా తన తండ్రి దగ్గర తనకు నచ్చే బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ఏదైతే క్రైసిస్నే అవకాశాలుగా మలుచుకోమని చెప్తారు. సో ఆ క్రైసిస్నే అవకాశాలుగా మలుచుకునే ప్రయత్నం కూడా నా వైపు నుంచి జరిగింది. కొద్ది కొద్దిగా నేను కూడా చంద్రబాబు నాయుడు లాగా నేర్చుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పారు ఆయన. మొదటి గురువు నాకు చంద్రబాబు నాయుడు అని కూడా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మనం చూస్తే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీ అధికారంలోకి రావడం, అటు తను వదిలి వెళ్ళిపోయిన బీజేపీని మళ్ళీ దగ్గరికి తెచ్చుకోవడం, పవన్ కళ్యాణ్ని దగ్గరికి తీయటం అది మామూలు విషయం కాదు. ఒక అడుగు వెనక్కి తగ్గైనా సరే వాళ్ళని దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేశారు. అధికారంలో ఉన్నారు ఈ రోజున. అధికారంలో ఉండిన తర్వాత సరే ఏడాదిన్నర కాలంగా ఎంత కష్టపడుతూ ఉన్నారు, రాష్ట్రానికి ఏమేమి వస్తూ ఉన్నాయి, ఏం చేస్తూ ఉన్నారు, ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక్క మొంథా తుఫాన్ ఒక్కటి చాలు చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్ని పాఠ్యాంశాలుగా చేర్చాల్సిన పరిస్థితి ఉందని ఎందుకు పెట్టానంటే ఈ తుఫాను విషయంలో ఆయన చూపించిన కన్సర్న్ కానీ, ఏదైతే జనం సమ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, జనానికి ప్రాణ నష్టం జరగకూడదని ఆయన పడిన తపన కానీ మనం చూసాం. సరే ఐదు రోజుల పాటు ఆయన నిద్రపోలేదు, ఎవరిని నిద్రపోలేదు. ఆర్టీజీఎస్లో అటు లోకేష్, పవన్ కళ్యాణ్ పోటాపోటీగా కూర్చొని మంత్రులను కూడా కూర్చోబెట్టుకొని పనిచేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ముందుగానే అన్నీ కూడా ఒక విపత్తు వస్తుంది అంటే విపత్తు వచ్చాక చూసుకుందాంలే అని, వెళ్ళిపోయిన తర్వాత చూసుకుందాంలే అనుకోవడం వేరు, బట్ విపత్తు రాకముందే ఆ విపత్తుని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండడం వేరు. దానివల్ల మనం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్నీ తగ్గించగలం. ఇది గతంలో ఎలాగైతే హుదూద్ విషయంలో పనిచేశారో ఈరోజు అంతకంటే ఇంకా డబుల్ వర్క్ చేశారు ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ ఏజ్లో కూడా. పర్టికులర్గా మనం చూస్తే ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాను రూపొందించారు ఆయన. ఇక్కడ ఆయన అటు ఆర్టీజీఎస్తోని అదేవిధంగా ఇటు లైవ్ కార్డ్స్తోని ఏదైతే సమన్వయం చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఆయన ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాని అటు అధికారులు కూడా ఈ విషయంలో కోఆర్డినేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఫైవ్ పాయింట్ ఫార్ములా ఈరోజు మనం చూసినట్లయితే పూర్తి స్థాయిలో మానిటరింగ్ ఒకటేంటంటే దాంట్లో మానిటరింగ్ అంటే అసలు తుఫాన్ ఎక్కడ హిట్ చేసే అవకాశం ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలు చాలా సీరియస్గా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందనేది మానిటర్ చేసే చేయగలిగారు ఆయన. అటు ఆర్టీజీఎస్ని పెట్టుకున్నారు, ఇటు అధికారులను అలర్ట్ చేశారు, ఇటు మంత్రులంతా అక్కడే కూర్చో ఉన్నారు, ఎప్పటికప్పుడు కేంద్రంతో సమన్వయం చేసుకున్నారు. చేసుకుంటూనే ఎక్కడెక్కడ మొత్తం ఏ స్థాయిలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందనేది ఒక అంచనాకు వచ్చారు. ఆ తర్వాత అలర్ట్, అలర్ట్ అంటే ఇక్కడ మొత్తం అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని రోడ్డు మీదకి దించేశారు చంద్రబాబు నాయుడు. అలర్ట్ చేయడం మనం చూస్తే గతంలో ఎప్పుడూ లేని విధంగా మైకులు పట్టుకొని మరి ఆ మైకులకి ఆర్టీజీఎస్ని అనుసంధానం చేసి వాళ్ళని అలర్ట్ చేసే ప్రయత్నం కూడా, ఫోన్లు పనిచేయని చోట శాటిలైట్ సిగ్నల్ కూడా వాడుకున్నారు వాళ్ళు. అలా అలర్ట్ చేసి ఎక్కడికక్కడ వరద ప్రభావిత ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతుంది అనుకునే కాడ మొత్తం వాళ్ళ ఇళ్ళన్నీ ఖాళీ చేయించి వాళ్ళని రీహాబ్కి తరలించడం జరిగింది. ముందుగానే అలర్ట్ చేశారు. చాలామంది వినరు, ఇల్లు వదిలిపెట్టి రావడానికి సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. కోనసీమ ప్రజలైతే అసలు వినరు ఇట్లాంటి విషయాల్లో, కానీ వాళ్ళందరినీ ఈసారి ముందుగానే తీసుకురాగలిగారు. అది అలర్ట్ చేయడం, వాళ్ళని మీరు ఎఫెక్ట్ కాబోతున్నారు కాబోతున్నారు అంటే పదే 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 వాళ్ళని అలర్ట్ చేసే ప్రయత్నం చేయడం. ఆ తర్వాత మనం చూస్తే వాళ్ళని రెస్క్యూ చేయడం. తుఫాను వచ్చిన తర్వాతే కాదు, ముందే వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసే ప్రయత్నం జరిగింది. దాదాపు ఎనభై వేల మంది దాకా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లారు ముందే రెస్క్యూ చేసి. ఇక్కడ ఒక్క ఎగ్జాంపులే చెప్తాను నేను. ఆల్మోస్ట్ మూడు వేల మందికి పైగా గర్భిణీ స్త్రీలను తీసుకెళ్లి ప్రెగ్నెంట్ లేడీస్ను హాస్పిటల్ దగ్గరలో వాళ్ళని ఉంచడం జరిగింది. మళ్ళీ వర్షం పడినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు ఏ స్థాయిలో రెస్క్యూ చేశారు అధికారులు కానీ ప్రభుత్వం అండదండలతో అనేది. అక్కడి నుంచి మనం చూస్తే రీహాబ్, రెస్క్యూ చేయడం వేరు, రీహాబ్ వేరు. రెస్క్యూ చేసి వాళ్ళని తీసుకెళ్ళి మనం వర్షం పడిన తర్వాత తుఫాన్ వచ్చి అందరూ కొట్టుకుపోయిన తర్వాత మిగిలిన వాళ్ళని తీసుకెళ్ళి రీహాబుల్లో పెడతాం కాదు. తుఫాన్ రాకముందే పూర్తి స్థాయి ప్రభుత్వ ఖర్చులతో చాలా చోట్ల రీహాబిల్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళని అక్కడ తరలించారు. తరలించడమే కాదు, వాళ్ళకి అక్కడ ఫుడ్, టిఫిన్స్ దగ్గర నుంచి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పూర్తి స్థాయిలో మెడికల్ క్యాంపులు కూడా కొన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా మానిటరింగ్ చేసే ప్రయత్నం జరిగింది. అంటే రీహాబిలిటేషన్ కూడా అంత అద్భుతంగా చేసే ప్రయత్నం చేశారు. స్వయంగా చంద్రబాబు నాయుడే ఆ తుఫాను తీరం దాటిన తర్వాత స్వయంగా రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా వెళ్ళారు. అక్కడ జనంతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి మనం చూస్తే ఇంకా పూర్తిగా నార్మల్సీ, లాస్ట్లో ఏం చెప్తామంటే ఫిఫ్త్ పాయింట్ నార్మల్సీ. నార్మల్సీ అంటే తిరిగి మళ్ళా యథాస్థితికి తీసుకురావడం రాష్ట్రాన్ని. అంతేకాదు ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ చేసిన ప్రాంతాలన్నింటినీ కూడా యథాస్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం. ఆ విషయంలో మాత్రం నిజంగా నభూతో నా భవిష్యత్తే. చాలామంది ఆఫీసులో కూర్చొని మాట్లాడే వాళ్ళు, ఈ వైసీపీ వాళ్ళు బురద పోస్తున్న వైసీపీ వాళ్ళు వెళ్ళి కనీసం ఆ బురదలో పోయి తిరిగితే తెలుస్తుంది ఏం జరిగింది అనేది. ఎక్కడికక్కడ ముందుగానే అక్కడ కోనసీమ జిల్లాలో ఎక్కువగా లోకల్గా కాలువల్లో గుర్రపు డెక్క అంతా ఉంటుంది. ఆ గుర్రపు డెక్క మొత్తాన్ని ముందే తీసేసే యుద్ధ ప్రాతిపదికన ముందే తీసేయించే ప్రయత్నం చేశారు. అంటే పొలాల్లో నీళ్లు ఎక్కడ కూడా నిలవకుండా ఉండక అడ్డుపడకుండా మునిగిపోకుండా కాపాడే ప్రయత్నం కొంత జరిగింది. అంతేకాదు పట్టణాల దగ్గరికి వచ్చేసరికి డ్రైన్స్ మొత్తం కూడా ముందే క్లియర్ చేసే ప్రయత్నం చేశారు. అందుకే నీళ్ళు ఎక్కడ కూడా పట్టణ ప్రాంతాల్లో కూడా టౌన్స్లో కూడా ఎక్కడ నిలిచిన సందర్భం లేదు, ఎక్కువసేపు స్టాగ్నేట్ అవ్వలేదు. ఇక అంతేకాదు మనం చూస్తే ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాల దగ్గర ఉన్న హోర్డింగ్స్ తొలగించారు. అంతేకాదు విద్యుత్ స్తంభాలు ఎక్కడైనా పడిపోతే వాటిని విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పదివేల మంది ఉద్యోగులు ఆన్ రోడ్స్ ఉన్నారు ఐదు రోజుల పాటు. ఎక్కడికక్కడ చెట్లు విరిగి పడితే రోడ్డుకు అడ్డం లేకుండా వాటిని తొలగించే ప్రయత్నం చేశారు. చాలా చోట్ల మనం చూస్తే ఎంత దూరం వెళ్ళారు అంటే నెల్లూరులో ఏదైతే సంగం ప్రాజెక్ట్ మునక్కుండా థర్టీ టన్స్ ఉన్న బోటు కొట్టుకుపోతూ ఉంటే దాన్ని బయటికి తీసుకురావడం అంటే హిమాంశు శుక్లా ఆధ్వర్యంలో అది లైవ్ కాస్ట్ ద్వారానే సాధ్యమైంది. ఆర్టీజీఎస్ నుంచి అంత కోఆర్డినేషన్ ఉండడం వల్లే సాధ్యమైంది. అది ఒక ఎగ్జాంపులే చాలు, ఇలాంటివి చాలా ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే. సో అలా ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాను రూపొందించి అంత పర్ఫెక్ట్గా దాన్ని ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయబట్టే ఈ రోజున దాని రిజల్ట్ ఏందనేది కనిపిస్తూ ఉంది. సో అందుకే నేను ఏమన్నానంటే చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఈ జనరేషన్కి పాఠ్యాంశాలుగా చేర్చాల్సిన పద్ధతి ఉంది, చేయాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి మనం ఈరోజు టైటిల్ పెట్టున్నాం. సో అందుకే నిజంగానే ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడిని మాత్రం మెచ్చుకోకుండా ఉండలేము అన్నమాట.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.